Hi, this is Venkat from V L R Training. మనం ప్రీవియస్ వీడియోలో హ్యాకింగ్ మెథడాలజీ గురించి చూసాం. ఇక్కడ Social Engineering. సో మనకి సైబర్ సెక్యూరిటీలో Social Engineering అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇందులో ఏంటంటే హ్యూమన్ యొక్క ఎమోషన్స్తో వీళ్ళు హ్యాక్ చేయడానికి ట్రై చేస్తారు. అంటే సైకలాజికల్ మ్యానిపులేషన్, అంటే మనుషుల్ని మోసం చేయడానికి ట్రై చేస్తారు. అంటే ఒక కంపెనీ ఉందనుకున్నాం, ఆ కంపెనీలో ఒక వెయ్యి మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తున్నారు. సో ఏం చేస్తారంటే ఆ కంపెనీలో కావాల్సిన ఇన్ఫర్మేషన్ వీళ్ళకి కావాలి, హ్యాకర్స్ కావాలి. ఫస్ట్ మనకి హ్యాకింగ్ మెథడాలజీలో చూసుకున్నాం కదా, సో ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్, అందులో మనకి Social Engineering కూడా ఒక పార్ట్. Social Engineering ద్వారా ఏం చేస్తారంటే ఫస్ట్ ఇందులో మనకి ఫిషింగ్, విషింగ్, ప్రీటెక్స్టింగ్ అని ఇంకా సో మెనీ మెథడ్స్ ఉంటాయి. ఒక ఫస్ట్ మెథడ్ గురించి చూద్దాము. బైటింగ్. బైటింగ్ అంటే ఏంటంటే ఆ ఎంప్లాయీస్ ఉన్న చోట సపోజ్ సమ్ ఎక్స్ అనే కంపెనీ ఉంది, ఆ ఎక్స్ అనే కంపెనీలో కొంతమంది వర్క్ చేస్తున్నారు అనుకున్నాం కదా. వీళ్ళు ఎవరైతే హ్యాకర్స్ ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒక పెన్ డ్రైవ్ ఒక పెన్ డ్రైవ్ మీద ఏమని రాస్తారంటే X company salary information, employees salary information అని చెప్పి ఆ పెన్ డ్రైవ్ మీద రాసి ఒక గార్డెన్లో, వాళ్ళ గార్డెన్లో వదిలేస్తారు. ఒక పర్సన్ ఏం చేస్తాడు, దాన్ని తీసుకుని ఒక ఇందులో ఎక్స్ కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళ సిస్టంలోకి కనెక్ట్ చేస్తారు. కనెక్ట్ చేయగానే అందులో ఉండే సాఫ్ట్వేర్, పెన్ డ్రైవ్లో ఉండే హ్యాకింగ్ టూల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ కంపెనీకి అతని సిస్టంలో ఉన్న వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఏదో ఉందో, లేకపోతే బ్యాక్ డోర్ ఓపెన్ చేయడం కానీ ఇలాంటి థింగ్స్ చేస్తుంది. అందుకని సో ట్రైనింగ్ అప్పుడే అంటే కంపెనీలో ఎంప్లాయీస్ ముందే చెప్తారు, మీకు అన్నెసరీగా ఏ పెన్ డ్రైవ్ని తీసుకొచ్చి సిస్టమ్స్కి కనెక్ట్ చేయొద్దు, మీకు దొరికినాయి అని ముందే అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉంటుంది. సో దీన్ని ఏమంటున్నాం మనం, బైటింగ్ అంటున్నాం. ఇంకా తెలుగులో ఎగ్జాంపుల్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. తర్వాత ప్రీ టెక్స్టే మనకి ఇప్పుడు మన ఆ ఎంప్లాయీ రోడ్ మీద వెళ్తున్నాడు. ఓకే, ఎక్స్ అనే కంపెనీ యొక్క రోడ్ మీద వెళ్తున్నప్పుడు ఇతను కూడా ఎక్స్కి సంబంధించిన యూనిఫామ్ ఏదైతే ఉంటుందో, అంటే లేకపోతే బ్యాగ్ మీద కానీ, బ్యాగ్ ఎక్స్ కంపెనీ మన బ్యాగ్స్ మీద ఏదైతే కంపెనీ లోగోస్ ఉంటాయో అలా ఉంటాయి, లేకపోతే ఐడి కార్డు ఎక్స్ కంపెనీకి సంబంధించిన ఒక ఐడి కార్డు లాంటిది మెడలో వేసుకుని ఉంటాడు. ఉన్నప్పుడు ఎవరైతే ఎంప్లాయీ ఒరిజినల్ ఎంప్లాయీ ఉన్నాడో అతను చూస్తూ నువ్వు ఎక్స్ నువ్వు కూడా ఎక్స్ అనే కంపెనీలో వర్క్ చేస్తున్నావు అని చెప్పి మాటలు కలుపుతాడు. లేకపోతే అతని మాటలు కలుపుతాడు. మాటలు కలిపితే తనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేసుకుంటా ఉంటాడు. దీన్ని ప్రీ టెక్స్టింగ్ అంటారు అనమాట. Someone wearing the telecom company uniform showing up at an at an office, employees seeing the uniform are more likely to believe their story and provide sensitive details or physical access. Okay, దీన్ని ప్రీ టెక్స్టింగ్ అంటాము. తర్వాత Quid pro quo, something for something. అంటే a contractor offer they get you faster connection if you show them how your login process was, giving away critical security procedures. ఏం చేస్తారు అంటే వీళ్ళు మీరు మీ మీరు సిస్టంలో కూర్చుని వర్క్ చేసుకుంటున్నారు. వర్క్ చేస్తున్నప్పుడు వీళ్ళ పక్కన కూర్చుంటారు. సమ్ ఎక్కడ మీరు బయట ఎక్కడ వర్క్ చేస్తున్నారు అనుకున్నా, ఆ టైంలో ఏం చేస్తారు అంటే మీకు ఏమని చెప్తారు, ఓకే మీరు ఈ సెక్యూ ఇది వాడుతున్నారా, ఇదైతే మీ సిస్టమ్ని చాలా ఫాస్ట్ చేయొచ్చు, నా దగ్గర కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి, మీ సిస్టమ్ని ఫాస్ట్ చేస్తానని చెప్పి వాళ్ళని వాళ్ళ సిస్టంలోకి లాగిన్ అయ్యేటప్పుడు వాళ్ళు ఎలా లాగిన్ అవుతున్నారు అలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేసుకుని మీ సిస్టమ్ యొక్క స్పీడ్ని పెంచుతాను, లేకపోతే మీ నెట్వర్క్ యొక్క స్పీడ్ని పెంచుతాను అని చెప్పి వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఏదైతే ఇన్ఫర్మేషన్ కావాలో అలాంటి ఇన్ఫర్మేషన్ అతని సిస్టమ్ నుంచి థెఫ్ట్ చేస్తారు. సో దీన్ని క్విడ్ ప్రో క్యూ అంటారు అనమాట. తర్వాత ఫిషింగ్. ఫిషింగ్ అంటే మీకు తెలిసిందే. They widely used tactic involves sending the fraudulent email or messages that appear to be form of reputable sources. So ఇక్కడ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టే phishing, an email that looks like your from I T department urgently request you to verify your account by clicking link fake login page. ఇవన్నీ కూడా మనకి ఫిషింగ్ చాలా సార్లు చూస్తూ ఉంటాం. సో మీ మీ అకౌంట్ కొద్దిగా బ్లాక్ అయ్యేటట్టుంది, మనకు మెయిల్ వస్తుంది. మెయిల్ వచ్చి మీ అకౌంట్ బ్లాక్ అయ్యేటట్టుంది, మీరు లాగిన్ అయ్యి మీరు ఒకసారి లాగిన్ అయ్యి చూడండి అని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. లేకపోతే సమ్ మీ బ్యాంకు కరప్ట్ అయింది, మీ బ్యాంక్ అకౌంట్ వర్కౌట్ లేదు, సో మీరు దీన్ని చెక్ చేసుకోండి అని వస్తుంది. లేకపోతే మీకు మీ అకౌంట్లో మనీ పడ్డాయి, ఏంటి టెక్స్ట్ కరెక్ట్గా టెక్స్ట్ ఈమెయిల్ పంపిస్తారు, మీ అకౌంట్లో మనీ పడ్డాయి ఒకసారి మీ అకౌంట్లో లాగిన్ అయ్యి చూసుకోండి అని చెప్పి పెట్టి అక్కడ కింద లింక్ ఇస్తారు. అది జస్ట్ మనకి ఏదైతే వెబ్సైట్ ఉంటుందో మన కంపెనీ వెబ్సైట్ కానీ మన బ్యాంక్ వెబ్సైట్ కానీ సేమ్ యూఆర్ఎల్ లాగానే ఉంటుంది, కొద్దిగా మైనర్ చేంజెస్ ఉంటాయి. సో అలాంటప్పుడు ఏం చేస్తారు అనుకోకుండా దాన్ని లింక్ చే క్లిక్ చేసి సో చెక్ చేద్దామని ట్రై చేస్తారు. అలాంటప్పుడు యూజర్ నేమ్ పాస్వర్డ్లు ఎంటర్ చేస్తారు కదా, వాటిని వీళ్ళు గ్యాదర్ చేసుకుంటారు అనమాట. తర్వాత విషింగ్. విషింగ్లో ఏంటంటే ఎక్కువగా voice phish. So call from Microsoft support claims your computer has error and urgently needs the remote access to fix non existing problem. So నేను కాల్ చేసి మీ సిస్టంలో ఏదో ఎర్రర్ వచ్చింది, మేము మైక్రోసాఫ్ట్ టీం నుంచి కాల్ చేస్తున్నాము, మీ ఎర్రర్ని మేము మేము రెక్టిఫై చేస్తామని ఫోన్లో చెప్తారు. చాలా కంగారుగా చెప్తారు, చాలా ఫాస్ట్గా నమ్మేటట్టు చెప్తారు. వీళ్ళు ఏం చేస్తారు, ఓకే అనుకుని వీళ్ళ కంప్యూటర్ వీళ్ళ ల్యాప్టాప్ యాక్సెస్ వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారు. సో ఏ టీమ్ ద్వారానో లేకపోతే టీమ్ ఎవరి ద్వారానో కనెక్ట్ అవుతారు. సో అలాంటప్పుడు వాళ్ళ సిస్టంలో వీళ్ళకి కావాల్సిన బగ్ని ఇన్స్టాల్ చేయడమో ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడం చేస్తారు. విషింగ్. సో ఎగ్జాంపుల్ చాలాసార్లు మనకు వస్తూ ఉంటారు, మీ క్రెడిట్ కార్డు బ్లాక్ అయిపోయింది, మీ యొక్క సివివి నెంబరు, అకౌంట్ నెంబరు ఇవన్నీ చెప్పండి అని చెప్తూ ఉంటారు కదా. సో దీన్ని ఏమంటున్నామంటే విషింగ్ అంటున్నాము. ఓకే, ఇవి కాకుండా మనకి లంచ్ టైం అటాక్ అని ఉంది. లంచ్ టైం అటాక్ అంటే మీరు ఇది చేసేవాళ్ళు మీ కొలీగ్స్ అయి ఉంటారు. మీరు లంచ్ టైం అయింది, మీరు మీ సిస్టమ్ని సైన్ అవుట్ చేయకోకుండా మీరు లంచ్కి వెళ్ళారు, లేకపోతే టీ తాగడానికి వెళ్ళారు. అదే టైంలో వీళ్ళు మన సిస్టంలోకి లాగిన్ అయిపోయి సెన్సిటివ్ డేటాని డిలీట్ చేయడం, లేకపోతే వీళ్ళకి కావాల్సిన బగ్ని ఇన్స్టాల్ చేయడం చేస్తారు. లేదంటే మీ ఈమెయిల్, మీ కంపెనీ మెయిల్ ఐడి కూడా మీరు కొంచెం కొద్దిగా ఆథరైజ్డ్ పర్సన్ అనుకున్నాం, ఓకే, మీరు మీ కింద పర్సన్కి మెసేజ్ పెట్టినట్టు పెడతారు. సో సో అండ్ సో అకౌంట్లో ఒక టెన్ ల్యాక్స్ ట్రాన్స్ఫర్ చేయని చెప్పి ఇలాంటి మెసేజ్ పెడతారు. సో దీన్ని లంచ్ టైం అటాక్ అంటాము. సో ఇవన్నీ కూడా జరగకుండా ముందే ఎంప్లాయీస్కి కంపెనీస్ అన్ని ట్రైనింగ్ ఇస్తూ ఉంటాయి. అలాగే టైల్ గేటింగ్ అండ్ పిగ్గీ బ్యాకింగ్, ఇవి చాలా ఇంపార్టెంట్ థింగ్స్. పిగ్గీ బ్యాకింగ్ అంటే ఏంటంటే directly ask for help to enter the secure area when while in the carrying the boxes to appearing the blood. అంటే ఏం చేస్తారంటే పిగ్గీ బ్యాకింగ్ లో మీరు కంపెనీలోకి ఎంటర్ అవ్వాలి, లేకపోతే సర్వర్ రూమ్ లోకి ఎంటర్ అవ్వాలి. మీరు మీరు ఎంప్లాయీ, మీరు ఎంటర్ అవుతున్నారు. ఎంటర్ అయ్యేటప్పుడు మీ బ్యాక్ సైడ్ వచ్చి కొద్దిగా లగేజ్, లేకపోతే లగేజ్ పట్టుకుని ఉంటారు. లేకపోతే లగేజ్ అంటే ఇప్పుడు సర్వర్ రూమ్ లోకి వెళ్తున్నారు, సర్వర్ రూమ్ లో మీకే యాక్సెస్ ఉంది, అంటే చాలా మందికి యాక్సెస్ ఉంటుంది కదా. సో ఇతను తన వెనకాల నుంచుని ఆ లగేజ్ అంటే ఒక సర్వర్, ఒక ల్యాప్టాప్, లేకపోతే ఒక సిపియూను అది పట్టుకుని, లేకపోతే పట్టుకుని నాకు కొద్దిగా హెల్ప్ చేయండి అన్నట్టుగా అంటారు. అలాంటప్పుడు వీళ్ళు యాక్సెస్, వీళ్ళు డోర్ తీసి వీళ్ళు సామాను వీళ్ళు అందించుకుని అతను కూడా లోపలికి అలౌ చేస్తాడు. సో అలాంటి ప్రాబ్లం, దీన్ని పిగ్గీ బ్యాకింగ్ అంటాం అనమాట. ఓ సపోజ్ నేను ఒక హోటల్లోకి ఎంటర్ అవ్వాలి, ఇది ఒక సినిమా సీన్ కూడా ఉంటుంది. హోటల్ రూమ్ లోకి ఎంటర్ అయ్యేటప్పుడు అక్కడ ముగ్గురు పర్సన్స్ ఉంటారు. సో ఎవరైతే రిసెప్షనిస్ట్ తో మాట్లాడుతూ ఉంటారు అంటే ఒక పర్సన్ వచ్చి మా ఆవిడ సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ లో ఉంది, కేక్ డెలివరీ చేశాను, కేక్ ఆర్డర్ చేశాను, ఇంకా కేక్ డెలివరీ అవ్వలేదంటే మా మిస్సెస్ ఇది అని చెప్పి ఆవిడని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు. రెండో అతను ఇంకో ఏదో క్వశ్చన్ అడుగుతూ ఉంటాడు. మూడు, ఎవరైతే హ్యాకర్ ఉన్నాడో అతను కేక్ బాక్స్ లాగా బాక్స్ పట్టుకుని, మేడం ఈ డోర్ ఓపెన్ చేయండి నేను వెళ్తాను, ఇప్పటికే లేట్ అయిపోయింది అన్నట్టుగా మాట్లాడతారు. సో వీళ్ళు సరిగ్గా చెక్ చేయకుండా అతనికి యాక్సెస్ ఇచ్చేస్తారు, అంటే డోర్ ఓపెన్ చేసి పంపిస్తారు. సో ఇలాంటి వాటిని మనం పిగ్గీ బ్యాకింగ్ అంటాం. అలాగే టెయిల్ గేటింగ్. టెయిల్ గేటింగ్ అంటే నేను కంపెనీలోకి ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అవ్వాలి అంటే ముందు అబ్జర్వ్ చేస్తాను. ఒక పర్సన్ వచ్చి అతను తన కార్డు తీసి ఆ కార్డు తోటి అతను లిఫ్ట్ ఓపెన్ చేశాడు. లిఫ్ట్ ఓపెన్ చేసి వెళ్ళిపోయాడు. అప్పుడు మెల్లగా వాడిని అబ్జర్వ్ చేసి ఎంత టైంలో లిఫ్ట్ డోర్ ఓపెన్ చేస్తుంది అన్నట్టుగా వెళ్ళి ఇంకో పర్సన్ వెళ్ళి సేమ్ ఆ లాక్ ఓపెన్ చేసి లిఫ్ట్ లో పైకి వెళ్దామని ట్రై చేస్తున్నాడు. అదే టైంలో అతను కొద్దిగా డిస్టర్బ్ చేసి మన ఇతని చేతిలో యాక్సెస్ కార్డు లేకపోయినా యాక్సెస్ కార్డు తోటి యాక్సెస్ చేసినట్టు చూపించి సో మెల్లగా అతని వెనకాలే ఇతను వెళ్ళిపోతాడు అనమాట. అతన్ని కొద్దిగా మ్యానిపులేట్ చేసి అతనితో మాట్లాడుతూ ఉంటాడు. ఓకే నువ్వు ఎక్కడ వర్క్ చేస్తాయి ఇలా ఉంటుంది అనమాట. దీన్ని టెయిల్ గేటింగ్ అంటాం.
అలాగే మనకి షోల్డర్ సర్ఫింగ్. షోల్డర్ సర్ఫింగ్ అంటే అతను ఏ పిన్ ఎంటర్ చేస్తున్నాడు, ఏది ఎంటర్ చేస్తున్నాడు. ఇప్పుడు మీరు ఏటీఎంలోకి వెళ్ళినప్పుడు చెయ్యి అడ్డం పెట్టుకుని మీ పిన్ కార్డ్ ఎంటర్ చేయమంటారు కదా. కొంతమంది హ్యాకర్స్ ఏంటంటే బ్యాక్ సైడ్ నుంచుకుని అతని షోల్డర్ మూవ్మెంట్ ఎలా ఉంది, ఏమేమి పిన్స్ ఎంటర్ చేస్తున్నాడు అనే ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాళ్ళు గ్యాదర్ చేస్తూ ఉంటారు. ఇది చాలా ఓల్డ్ వే. తర్వాత డంప్స్టర్ డ్రైవింగ్ అంటే మీ కొంతమంది చాలా మంది ఏం చేస్తారంటే చాలా సెన్సిటివ్ డేటా ఫైల్ మీద రాస్తున్నారు. ఓకే, ఒక నోట్స్ నోట్స్ లాగా రాస్తున్నారు. నోట్స్ రాసేటప్పుడు అది సరిగ్గా రాలేదండి, దాన్ని చించకుండా లేకపోతే డిస్టర్బ్ చేయకుండా ఆ పేపర్ని తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేస్తారు. సో చాలా మంది హ్యాక్విస్ట్ హ్యాకర్స్ ఏం చేస్తారు అంటే, సో అందులో ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది ఏమన్నా డస్ట్బిన్ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటా ఉంటారు. ఓకే, సో అలా కాకుండా ఇప్పుడు ఇప్పుడైతే అందరూ హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు ఇవి వాడుతున్నారు కదా. ఏదైనా ఒక హార్డ్ డిస్క్ లో డేటా ఉందనుకోండి, ఆ హార్డ్ డిస్క్ ఖరాబ్ అయిపోయింది, ఖరాబ్ అయిపోయిందని డైరెక్ట్ గా పడేస్తున్నారు, పడేస్తారు. అలాంటప్పుడు ఈ హ్యాకర్స్ హార్డ్ డిస్క్ కలెక్ట్ చేసుకుని దాన్ని జాగ్రత్తగా ఓపెన్ చేసి అందులో ఉన్న సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ స్టీల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు అనమాట. దీన్ని డంప్స్టర్ డ్రైవింగ్ అంటాం. తర్వాత ఇవన్నీ కూడా చాలా మెథడ్స్ ఉంటాయి సోషల్ ఇంజనీరింగ్ లో. ఇవన్నీ కూడా శాంపుల్ మెథడ్స్. మరి ఇవన్నీ జరగకుండా ఏం చేయొచ్చు అంటే సెక్యూరిటీ ట్రైనింగ్ ఇవ్వచ్చు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్. సో ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని చెప్పి ఎంప్లాయీస్కి ముందే ట్రైనింగ్ ఇస్తారు. తర్వాత ఎవరైనా ఇప్పుడు మనం వెళ్తున్నాం, వెళ్ళేటప్పుడు ఈ ఈ లగేజీ కొద్దిగా లోపల పెట్టండి అని చెప్పి అడుగుతారు అనుకున్నాం కదా. అలాంటప్పుడు కరెక్ట్గా మన ఎంప్లాయీ అతను అడగలను, నువ్వు ఎక్కడికి ఏ ఫ్లోర్కి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ఏంటి అనేది క్లియర్గా అతనికి ఏమాత్రం డౌట్ వచ్చినా అక్కడ సెక్యూరిటీకి ఇన్ఫార్మ్ చేయమని చెప్తా ఉంటారు. మీరు హెల్ప్ చేయొద్దు, హెల్ప్ చేసే వీళ్ళు కూడా హ్యాకింగ్ చేసేవాళ్ళు కూడా అంటే లోపలికి ఎంటర్ అయ్యాలి ఎవరైతే కొద్దిగా ముందు నుంచి అబ్జర్వ్ చేస్తారు, ఎవరికైతే కొద్దిగా కైండ్గా దయగా ఉంటారో వాళ్ళంటి వాళ్ళనే టార్గెట్ చేసుకుంటూ ఉంటారు. ఓకే, తర్వాత నో టైల్ గేట్. సో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి, అతను నిజంగా కార్డు పెట్టి లోపలికి వస్తున్నాడా లేదా ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూడాలని చెప్తా ఉంటారు. అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ లో చెప్తా ఉంటారు. తర్వాత మనం ఏదైనా ఒక డేటా అంటే నేను కంపెనీకి సంబంధించిన హార్డ్ డిస్క్ వాడుతున్నాను, హార్డ్ డిస్క్ ఫెయిల్ అయింది. ఫెయిల్ అయినప్పుడు మనం హార్డ్ డిస్క్ ని ప్రాపర్ గా డిస్ట్రాయ్ చేయాలి, లేకపోతే పేపర్స్ మీద సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంది, ప్రింట్అవుట్లు తీసుకున్నాం, ప్రింట్అవుట్ సరిగ్గా రాలేదు, దాన్ని కరెక్ట్గా ప్రాపర్ గా తగలబెట్టడం లేకపోతే డిస్ట్రాయ్ చేయడం కరెక్ట్గా చేయాలి. ఇవన్నీ కూడా ఈ మెథడ్స్ ఫాలో అవ్వమని చెప్తారు. సో సోషల్ ఇంజనీరింగ్ అనేది చాలా important thing in cyber security.